కొంచెం మర్యాదగా మాట్లాడు ఉన్న వాళ్ళకి ఇలా నా కూతురుతో మాట్లాడడం నగలిపడం మెహందీ పెడతానని చెప్పి ఒంటరిగా ఉన్న మగాడికి దగ్గర అవ్వడానికి ట్రై చేయకండి ప్యాంట్ షర్ట్ వేసుకున్నంత మాత్రాన మగాడ అనిపించుకోరు మిస్టర్ సుబ్రహ్మణ్యం ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు కూడా అవే వేసుకుంటున్నారు కన్న కూతురికి రోల్ కోల్ చేయను కూడా కొనివ్వలేకపోయానని అవమానపడండి దాంట్లో ఒక అర్థం ఉంది ఒక తండ్రిగా ఆత్మగౌరవంతో బతుకుతున్నానని చెప్పుకుని తిరగచ్చు కాని కూతురికేం కావాలో అర్థం చేసుకోలేక ఇలా గుమ్మం ముందు నిలిచి నరవడం మగాడి లక్షణం కాదు తిప్పి చదువుతున్నాడు చూడు మొద్దు రే బాగా చదివిన నలుగురు గౌరవించాలి సంపాదించు లేకపోతే మగాడు అడిగేస్తారు నా ఫోన్ నుంచి కాల్ చేస్తే నా భార్యకి తెలిసిపోతుందని ఫ్రెండ్ ఫోన్ నుంచి చేస్తున్నాను చెప్పి నా బాల్లో ఎన్నిసార్లు చెప్తావా అది పాత ఫిగరు కట్ చేసేసాను ఇది కొత్తది ఇంకేంటారు లింక్ చెప్పు మీ ఆయనేమంటాడు అంటే పడేవనంటే వాన్ని చంపి నాతో వచ్చేస్తావా అయ్యో అమ్మా తల్లి జాలీగా ఉండాలి కానీ జైలు వరకు వెళ్ళకూడదు సిగ్నల్ వేరే ఎందుకు చేస్తావు ఇది నీకు అర్థం కాదు దీన్ని మోసం అందరు మేనేజ్ చేయడం అంటారు లేకపోతే భార్య పోయిన కూడా అమ్మాయికి లైన్ వేయకుండా పచ్చడి అమ్ముకుంటావా చెప్తున్నాను కనీబాయ్ వచ్చాడు జాగ్రత్తలు వడ్డీ చెప్పాను ఏమండి కనీభాయ్ నా గురించి అడిగితే నేను లేనని చెప్పాను అప్పులు తీసుకోవడం సిగ్గు లేకుండా ఇలా పారిపోవడం కారణం ఎక్కడికి రాన్ని చూడడానికి ఎప్పటికెత్తం వస్తున్నాను నువ్వు ఏ నుంచి ఏం తీసుకోదు నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాను నా భార్యకి తెలిసే చంపేస్తుంది ఏంటనే ఇక్కడ నెక్కుతున్నారు అక్కడ వెయిటింగ్ త్వరగా ఆయన చెప్తా అయ్యో ఒక్క జోకర్ కూడా లేదే నీ ఫోటో పెట్టుకోవచ్చుగా ఇదో పాలు పెట్రోల్ ధరలు కేవలం రెండు రూపాయలే పెడతా ఉంటున్నారు సరే మన సముద్రం సార్ వారానికి ఒకసారి ఎలాగో టీవీలో వచ్చి మాట్లాడిస్తారా అవును చంపుతున్నాడు పెద్ద అన్న అని ఫీలింగ్ సుత్తి కొడుతున్నాడు ప్రతి ఏరియాకి సముద్రం సార్ లాంటి వాడు ఒకరు ఉండాలి మన ఏరియాకి బస్ స్టాప్ ఎలా వచ్చింది ఆయన ఇంటింటికి వెళ్ళి సంతకాలు తీసుకుని నెల రోజుల పాటు కార్పొరేషన్ ఆఫీస్ చుట్టూ తిరిగాడు అది ఇలాంటి ముసలి మాత్రం చెయ్యిపోతే ఎలా ఓ కోటర్ కొట్టి నాతో మాట్లాడమని చెప్పు అప్పుడు ఎవడ మాట్లాడతాడు తాగబోతుగా అదో ఆ ఇల్లు యో రాంగ్ షో పెట్టావు వాట్ ఏంటి వాటు నీతో పెద్ద తల్లు పోయిపోయిందా వాట్ జోకర్ ఎవరో ఈ నెల వడ్డీ పెట్టలేదు హలో గనిబాయ్ పందేళ్ళు ఇప్పుడే ఇప్పుడే మీకు ఫోన్ చేయాలనుకుంటున్నాను మీరు ఫోన్ చేసేశారు ఎక్కడున్నావు నేను ఇక్కడే ఉన్నాను అంటే అంటే స్టేషన్ అవుట్ ఆఫ్ స్టేషన్ హిల్ స్టేషన్ హిల్ స్టేషనా ఊటి ఊటి ఊటీ ఊటి ఊటీ ఆఫీస్ టూర్ అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది అయ్యో అవునండి చలి భయంకరంగా ఉంది మైనస్ ఫోర్ డిగ్రీస్ ఊటీగా మంచిదేలే నేను అక్కడికే వస్తున్నాను ఊటికా ఎందుకండి అదొక వెధవ డబ్బులు తీసుకుని వడ్డీ ఇవ్వకుండా ఊటీలో దాక్కున్నాడు అక్కడికి వచ్చి వాడి తోలు తీద్దామని అది సరే నువ్వెక్కడ ఉన్నావు అడ్రస్ చెప్పు అయ్యో మీరెందుకు సార్ ఇక్కడ రాకండి సార్ చలి భయంకరంగా ఉంది నీకు చలేస్తుంది నీ పక్కన ఉన్న వాళ్ళకి చెమటలు పడుతున్నాయి ఏంటి అలా లేదే ఇక్కడ అందరు చలేస్తుంది సార్ వినండి ఇక్కడ చలి భయం మైనస్ ఫోర్ డిగ్రీ చెప్తే అర్థం కాదు ఇంట్లో ఉన్న సామానాన్ని తీసుకెళ్తే అప్పుడు బుద్ధొస్తుంది ఏముందన్న ధైర్యం తప్పు తీసుకున్నారా ఏముంది ఇంట్లో ఈ పుచ్చుపోయిన టీవీ ఒకటి ఇంకా ఏంటది అది తెలుస్తోంది ఆర వేసుకోవడం ఇంకో చోట్లేదా అదే మేడ పైన వేస్తే ఎగిరిపోతుంది అది సూపర్ మంచి చెడ్డి మా ఏరియాలో దోమలు ఎక్కువ సార్ దీంతో మేనేజ్ చేస్తుంటాడు రే చూకా సూపర్ మంచిగా ఇచ్చా ఇవ్వకపోతే నువ్వు సార్ నేనే ఇచ్చేస్తాను నేనే ఎప్పుడు పెద్దవిడ పచ్చడి డబ్బు ఇవ్వాలి ఇవ్వగానే ఇచ్చేస్తాను ఏ పెద్దవిడదు రంజని రంజని కూడా ఇవ్వాలి రంజనీ రంజని ఎవరు తులసి ఫ్రెండ్ ఏ ఒక్క పేరు పేరేనా చెప్తున్నావా తులసి మగాడే తులసి రామ్ ఇదిగో రెండు రోజుల్లో మొత్తం డబ్బులు ఇవ్వలేదు ఇంటికి వచ్చి పేడెత్తాల్సి వస్తుంది ఇంటికి ఫస్ట్ టైం వచ్చారు ఖాళీ చేతులతో వెళ్ళకూడదు ఒక్క నిమిషం ఉసిరికాయ పచ్చడి అక్కడే నచ్చుతుంది ఉసిరికాయ పచ్చడి అయిపోయిందన్నా టబుల్ ఇచ్చేసాడనా ప్రిన్సిపల్ ఎందుకు సడన్ గారు రమ్మన్నారు ఆ మొన్న కదా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఏంది ఆ సీజ్ పెట్టాలో ఏంటి నాకు విరిపార్చ్ ప్లీజ్ మాట్లాడాలన్నారు కదా గుడ్ ఈవినింగ్ సార్ మీ అమ్మాయి గురించి ప్రాబ్లం లేదు అవును సార్ వాళ్ళ అమ్మ పోలిక వెరీ బ్రిలియంట్ మీ అబ్బాయి నిమిషం సార్ హలో హాకా అయ్యో కాక కాయ స్టాక్ అయిపోయింది దొండుకాయ పచ్చిన పంపించరా కొంచెం అడ్జస్ట్ చేసుకోక అక్క కాకా ప్లీజ్ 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 అక్క ప్లీజ్ సుబ్రమణ్యం బీ సీరియస్ అక్కడ తర్వాత మాట్లాడతానే సారీ సార్ బిజినెస్ యువర్ సన్ ఇస్ వెరీ పూర్ ఇన్ స్టడీస్ అదేంటి సార్ ఇప్పుడు దాకా అన్ని క్లాసులో పాస్ అవుతున్నాడే మేము ఏ స్టూడెంట్స్ని ఫెయిల్ చేయం అందుకల్లా అలా పాస్ అవుతూ వచ్చాడు పబ్లిక్ ఎగ్జామ్లో అలా కుదరదు కదా కానీ మా అబ్బాయి మంచోడు సార్ చెప్పారు క్లాస్లో దేని మీద ఫోకస్ లేదు ఏ స్పెషల్ క్లాస్కి అటెండ్ గాడు ఎప్పుడు చూసినా క్రికెట్ ప్రాక్టీస్ అంటూ పారిపోతూ ఉంటాడు వాడు చేసే ఘనకార్యం వల్ల ఒకటే టీచర్స్ని నేర్పించడం ఓ చదువు లేదు డిసిప్లిన్ లేదు అలాంటప్పుడు స్కూల్ పంపించడం ఎందుకు ఇలా అయితే బాగుపడడం కష్టం నెక్స్ట్ ఇయర్ పబ్లిక్ ఎగ్జామ్స్ దిస్ ఈజ్ ద ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఇంప్రూవ్మెంట్ లేకపోతే సివియర్ యాక్షన్ తీసుకుంటాం

ప్రిన్సిపల్ చాలా సీరియస్ గా ఉన్నారా నీ గురించే కంప్లైంట్స్ నువ్వు ఈసారి ఎగ్జామ్ పాస్ అవకపోతే టెన్త్ కి పంపరంట నైన్త్ లోనే నేను ఇక్కడ అరుస్తుంటే నేను మాట్లాడి అర్థం కావట్లేదా అలా ఆయన కి పంపరంట నైన్త్ లోనే ఉంచారంటా భయం లేదా వణుకుతుంటే నువ్వు ఇక్కడ క్రికెట్ ఆడుతుంటే ఫుట్బాల్ అక్కడ